హాయ్ ఫ్రెండ్స్, 2024 విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి 10th class exams అయితే సక్సెస్ఫుల్గా ఈ రోజుతో కంప్లీట్ అవ్వడం అయితే జరిగింది. ఇక Sanskrit, compositive, some special subjects తప్పితే దాదాపుగా 10th class exams అయితే కూడా 99% కంప్లీట్ అవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు 10th class విద్యార్థి మదిలో మెదులుతున్నటువంటి ఒక బంగారమైనటువంటి ఆలోచన ఏమిటంటే, మంచి మార్కులు నేను సాధిస్తాను, తర్వాత ఇంటర్మీడియట్ చేరాలా లేదంటే త్రిబుల్ ఐటీలో సీట్ వస్తుందా రాదా, మేము పేదవాళ్ళం, త్రిబుల్ ఐటీలో సీట్ వస్తే మా భవిష్యత్తు బాగా ఉంటుంది, బీటెక్ వరకు చదువుకోవచ్చు అని చాలామంది ఆలోచిస్తుంటారు. మరి అయితే ఈసారి త్రిబుల్ ఐటీకి 10th మరి ఎలా ఉంటుంది అనేటువంటిది కనుక గమనించినట్లయితే, ఇంతకుముందు కరోనా పాండమిక్ సమయంలో చాలాసార్లు ఎగ్జామ్ అయితే కూడా నిర్వహించడం జరిగింది. ఈసారి ఎగ్జామ్ నిర్వహిస్తారా లేదంటే 10th merit బేస్ని తీసుకుంటారా అని కూడా చాలామంది సందేహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి ఖచ్చితంగా కూడా మనకి కరోనా పాండమిక్ అయిపోయింది, 10th class exam జరగనటువంటి సమయంలో మాత్రమే ఈ యొక్క త్రిబుల్ ఐటీకి స్పెషల్గా RGUKT exam అయితే కండక్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం 10th class exam జరిగింది కాబట్టి ఈ యొక్క 10thలో వచ్చేటువంటి మన యొక్క మార్కులను బేస్ చేసుకొని మనకి త్రిబుల్ ఐటీలో సీట్ ఇవ్వడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది గమనించగలరు మీరు. మరి 10th merit అనేటువంటిది అంటే మంచి మార్క్స్. ఇక్కడ మనకు general, BC, SC, ST, PHC, ఇలా ఈడబ్ల్యూఎస్, ఇలా కొన్ని రిజర్వేషన్స్ కూడా ఉంటాయి. ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, క్యాప్, వీరికి ఆ యొక్క రిజర్వేషన్లో అత్యధిక మార్కులు వచ్చినటువంటి వారికి కూడా ఈ యొక్క సీట్ కేటాయించడం జరుగుతుంది. కాబట్టి దాదాపుగా ఓపెన్లో ఉండేటువంటి వారికి సీట్ రావాలంటే 570 పైచిలకు వస్తేనే అవకాశం ఉంటుంది. ఇక రిజర్వేషన్స్ అంటే 530 నుంచి పైచిలకు మార్కులు వస్తేనే మరి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు వచ్చే మార్కులను బట్టి ఇక్కడ మనకు సీట్ కన్ఫామ్ అనేటువంటిది ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఈ యొక్క మంచి మార్క్స్ వస్తాయని కమ్మున టయాన్ని వేస్ట్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. 10th exam అయిపోయిన తర్వాత ఒక వారం రోజులు మీ యొక్క బంధువులు ఊర్లకు కానీ లేదంటే మీ ఫ్రెండ్స్తో కానీ జాలీగా గడపండి. తర్వాత మరి ఒక వారం తర్వాత ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి బుక్స్ తీసుకొని మ్యాథ్స్, ముఖ్యంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, అదే బైపీసీ చేరి నీట్ ఎగ్జామ్ రాయాలనుకునేటువంటి వారు బాటనీ, జువాలజీ అనేటువంటి యొక్క సబ్జెక్ట్స్ని కూడా మీరు ఒకసారి రివైజ్ చేసుకోండి friends. Okay, all the best. ఇది త్రిబుల్ ఐటీకి సంబంధించినటువంటి సమాచారం. ప్రత్యేకంగా ఎగ్జామ్ అయితే ఏమి కండక్ట్ చేయరు, మీకు 10thలో వచ్చినటువంటి మార్క్స్ ఆధారితంగానే చేస్తారు. పనిలో పనిగా పాలిటెక్నిక్, ఏపీఆర్జేసీ ఎగ్జామ్స్కి అయితే డేట్ కూడా రావటం జరిగింది. ఖచ్చితంగా దాన్ని గమనించి మీరు వాటన్నిటికి కూడా అప్లై చేసి రాయండి. ఎందుకంటే ఒక కాంపిటేటివ్ స్పిరిట్ అనేటువంటిది కూడా మీరు అలవాటు అవుతుంది. ఏపీఆర్జేసీ పాలిటెక్నిక్ నేను చేరను, నేను రాయను అనుకోవద్దు. చేరినా చేరకుండా ఖచ్చితంగా కూడా అప్లై చేసి రాయండి friends. Okay friends, thank you. మన ఛానల్ మొదటిసారి చూస్తున్నటువంటి 10th విద్యార్థులు ఎవరైనా ఉంటే ఈ యొక్క త్రిబుల్ IT, polytechnic, APRJC సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. All the best friends. Me marks మరి ఎన్ని వస్తాయో గెస్ చేసుకుని ఒక నోట్స్లో రాసి పెట్టుకోండి.
మరి ఆ మార్క్స్ కొంచెం అటు ఇటుగా మీ యొక్క డిటాలిడేషన్ అనేటువంటిది ఉండాలని కోరుకుంటున్నాం. Thank you friends.